పోతాననింది. సరే మ్యామ్, పిండి తల్లికి నువ్వు రెడీ చేసుకో అని చెప్పేసింది. ఆయన ఎల్బరిపోయినాడు అంగిడికి గుడ్లు దాను.
యాడికా?
యాడికి అంగిడి కడికి అంటే ఇంకేమో రోడ్లో కప్పేసి ఉంటారు చీరలా.
ఆహా.
ఎప్పుడు అంగిడి కడిపినాడు ఏమో ఆమె నాకు పంపించేసి ఈమె రోడ్లో పోసుకొని కుట్టుకుంటూ ఉంది.
ఎట్లా? ఎట్లా? ఏయ్! ఆడవారు నిలుచుకుంటే ఇట్లా నడుస్తారు, ఇట్లా కొట్టేది.
అవును, ఆమెకు ఈ ఎంటుకలు లేవు కదా, పైన ఎగరతా కింద అని చెప్పేసి దంచేసింది.
మళ్ళీ ఇట్టేంది కొట్టేది.
పిండి తల్లి చేసేసింది, నీళ్లు పోసుకుంటా ఉన్నది. మొగుడైనోడు ఊరు ఊరు మన పెళ్ళం భక్తిగా నీళ్లు పోసుకుంటా ఉంది, పిలవకూడదు అని చెప్పేసి పెళ్ళమా ఇంట్లో పెట్టున్నాను చీర కట్టుకొని గుడికాడికి రా, నేను గుడికాడికి పోతానని నేనే ఎలబరిపోయినాడు.
అంటే నేను ముందుగా గుడికి పోతాను, నువ్వు నీళ్ళు పోసుకొని పట్టు చీర కట్టుకుని ఆడికి వచ్చాను అంటాడు.
నువ్వు ఎలబర్రా అన్నాడు, కట్టుకొని రా అని చెప్పేసి. సరే ఎప్పుడు ఆయన ఎలబరిపోయినాడు, ఈమె నీళ్లు పోసుకుంటా ఉంది తలకు
ఎవరు?
తలకు నీళ్లు పోసుకుంటా ఉన్నది. అప్పుడే వాయిద్యగాళ్ళు వచ్చినారు, ఇంటింటికి సాయంకాలం పిలుచుకొని పోతున్నారు.
వాయిద్యగా అంటే వాళ్ళు ఎవరు?
ఓ పలకలోళ్ళు ఎప్పుడు వచ్చినారో చూడు, ఇంటింటికి పిలుచుకొని పోయే కొద్దికి ఇంటికి సరిగా వచ్చే కొద్దికి తలకు నీళ్లు పోసుకుంటా ఉంది.
పలకలు.
ఈమెకు తనీగా వద్దురా అట్టకాదని ఆలోచన చేసిందా, పరిగెత్తే పోయి ఇంట్లో పోయిందా, రైక చేసుకునింది, పిండి తెచ్చింది, చేతిలో పెట్టిందా, ఎల్బరి పోతా ఉన్నది.
అవునులే రాదు. ఈమె అందరితో కలుసుకుంది.
ఎల్బరి పోతుంది. మగవాళ్ళంతా ఇటు చూడు ఇటు ఉంచుకోండి, ఇటు చూడు ఇటు ఉంచుకోండి.
ఏంటిరా?
అప్పుడేమనుకుంటా ఉన్నదంటే మన పట్టు చీర చూడలేకుండా తలకాయలు కింద కొంచుకుంటా ఉన్నదే.
ఏరా? అవును, ఆ చీర ఎక్కడుంది?
బీరువా పైన ఉన్నది.
అదే
ఈమె కొండకు పోయే గుడికి పోయే మోతులో చీర కట్టుకున్నాం అనుకున్నది. ఆ గుడికి దగ్గరికి పోయే కొద్దిగా అందరూ లైన్లో నిలబడుకున్నారు పూజారి దగ్గర, అందరూ ఆటలు.
అంటే ఈ గంగదేవులు పెట్టుకుని
ఈమె ఇంకా లైన్లో పోకుండా ఇటు తరిగిపోయి అన్నా పూజారి అన్నా ఇటు చూసి ఇటు తీసుకోండి,
అనా పూజలన్నా ఎటు చూసి ఎటు తీసుకునేది ఏంటిరా?
నా పట్టు చీర చూసి ఆరతి తట్ట తీసుకోని బీరువా పైన ఉన్నదిరా స్వామి.
అప్పుడు పట్టు చీర ఆడుంది.
ఈయన వంపుకొని ఇటు తీస్తా ఉండి ఇటు చూసినాడే. ఎవరు పూజారి తెలిసిన?
పూజారి హారతేస్తా ఉంటాడు.
మున్రాజన్న, మున్రాజన్న పూజారి.
పూజారి ఆయన
ఆయనే ఎప్పుడు ఆయన తీసుకొని ఇటు చూసినాడు, ఇట్టే నిలిచిపోయినాడు. తల్లి దినము నాకు ఈ గంగమ్మ దర్శనంలోకి ఈ రోజు ఈ గంగమ్మ కూడా దర్శనమా అనుకున్నాడు. ఊరి ఊరి ఇంకొక ఇల్లు పోదాం, వాళ్ళు చూసి వాళ్ళ పిల్లలకు చీర చీర ఎత్తిని అని ఆ ఈదులు ఎలబరి వచ్చి కొద్దికి కాలువ కొట్టేసినారు, నీళ్లు పోయేదానికి.
అక్కడ
కాలువ దాటాలంటే ఏం చేస్తారు?
ఆడవారు చీర ఎట్లా పైకి ఎత్తా తాటుకుంటారు.
లేపాలి కదా. నేను కట్టిపోయింది ఇటు కాలు పైకి ఎత్తి చీర పై ఏం పట్టుకుందని ఇటు పెట్టింది, జిల్లే తగిలేసి ఉన్నది. ఊరి మనం చీర కట్టేది మర్చిపోయినామని చెప్పేసా. ఆ వేసుకొని రైకుడు పెరిగి వచ్చేసింది ఇంటికాడికి.
కృష్ణ పారేసి
ఇంటికాడ వచ్చే కొద్దికి మొగుడైనోడు మన పెళ్ళాము ఈ రోజు పట్టు చీర కట్టుకుని ఎట్ట నడిచి వస్తుంది చూడాలనుకున్నాడు. ఇది గుడ్లిప్పేసి వస్తాడే కనుక్కున్నాడు. ఊరి ఊరి దీనికి గంగమ్మ ఊనుకున్నది, మన ఊపిరితో పెడతాను తలుపేసుకునేసినాడు. ఆమె ఆమె ఉన్నది నా మాట చూద్దురా.
ఏరా ఆమె పట్టు చీర పెట్టి మర్చిపోయింది.
మాట్లాడదు.
ఉండేది మళ్ళీ రేపు అది ఆలస్యమైంది.
నేను చీరలు ఎత్తిచ్చేవాడు కానీ చీరలు కట్టి వ్యాపారం చేసేవాడు. సరే, అందుకని నీకు ఆలస్యం అంటే ఈ మధ్యస్థం చేసే వస్తున్నా.
అది
సరే, నీ వెళ్ళి వేషాలు పెట్టుకుంటున్నా.
అవును. ఎవరు కావాలా?
రంభ,
రమ్మలేదు, రాత్రి అంతా నిద్రపోయింది వాళ్ళ అమ్మ ఉన్నది,
ఊర్వశి, మేనక ఏమైందా?
మేన మేకల కాడ ఉన్నది.
ఛీ, తిలోత్తమ ఎక్కడ పోయింది?
ఏనో తిరుగుతుంది, ఎవరినో ఒకరిని పిలుచుకొని వస్తాలే.
అయితే ఎవరైనా నాయకు పెద్దలు.
బాగా మనకి నాట్యం వేసేవాళ్ళు కావాలి. హలో, ఏమి ఇంకా కూర్చొని ఉండవు, ఇంకా కూర్చొని ఉండవు, ఇంకా తోడుకోలేదు సంతకాడ ఇచ్చా. అది ఇచ్చే చెల్లి ఇచ్చే వాళ్ళకు చెల్లి ఇవ్వాలి. ఒక గంట సేపు లేదు.